అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కామాక్షి అమ్మవారి వ్రతం. కోరిన కోరికలు తీర్చే కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల దీపపు పూజ. కామాక్షి వ్రతం కోరిన కోరికలు తీర్చే కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల దీపపు పూజ. స్వయంగా హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి కామాక్షి వ్రతం గురించి వివరించారు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరడం లేదా? అయితే ఈ శక్తివంతమైన కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల పూజ గురించి మీరు తెలుసుకోవాల్సిందే. శ్రీ కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల దీపపు పూజ అత్యంత శక్తివంతమైనది. పెళ్లి కాని వారికి వివాహం జరగాలన్నా, సంతానం కోసమన్నా, లేదా తీరని కోరికలు తీరాలన్నా ఈ పూజను చేస్తారు. కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల పూజా విధానం, దీని వెనుక ఉన్న కథ మరియు విధి విధానాలు ఇక్కడ తెలుసుకుందాము. ఈ పూజలో ఒక ప్రత్యేక నియమం ఉంది. శ్రీ కామాక్షి అమ్మవారి 16 శుక్రవారాల పూజ నియమాలు. ఈ పూజ ప్రత్యేకత ఏమిటంటే, మొదటి శుక్రవారం ఒకటి దీపంతో మొదలుపెట్టి ప్రతి వారం ఒక దీపం పెంచుకుంటూ 16వ శుక్రవారం నాటికి 16 దీపాలు వెలిగించాలి. పిండి దీపాలు అంటే బియ్యం పిండి, బెల్లం, నెయ్యితో చేసినవి వాడటం అత్యంత శ్రేష్టం. లేదా మట్టి ప్రమిదలు వాడవచ్చు. అమ్మవారికి ఇష్టమైన పులిహార, పాయసం లేదా చక్కెర పొంగలి నివేదించాలి. మొదటి వారం పూజ మొదలుపెట్టేటప్పుడు మీ కోరికను మనసులో గట్టిగా సంకల్పం చేసుకోవాలి. శ్రీ కామాక్షీదేవి 16 శుక్రవారాల వ్రతం ఎవరు చెప్పారు, దీని కథ ఏమిటి, ఈ విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ పూజ గురించి బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావన ఉంది. సాక్షాత్తు అగస్త్య మహాముని తన భార్య అయిన లోపాముద్రకి ఈ వ్రత మహిమను వివరించారు. పూర్వం పరమశివుడిని పొందటం కోసం పార్వతీదేవి కాంచీపురంలో ఏకాంబరేశ్వరుని ప్రతిష్ఠించి 16 వారాల పాటు కఠినమైన దీక్షతో అమ్మవారి రూపంలోనే పూజ చేసిందని చెబుతారు. అందుకే దీనిని కామాక్షి వ్రతం అంటారు. ఎప్పుడు మొదలు పెట్టాలి? శుభముహూర్తం. ఏదైనా ఒక శుభమాసంలో శ్రావణ మాసం, మాఘమాసం, కార్తీక మాసాలు ఉత్తమం. వచ్చే మొదటి శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. కుదరని పక్షంలో ఏదైనా నెలలో శుక్లపక్ష శుక్రవారం అమావాస్య తర్వాత వచ్చేది మొదలు పెట్టడం మంచిది. తిథితో సంబంధం లేదు, కానీ శుక్లపక్షం అమావాస్య తర్వాత వచ్చే వారంలో మొదలు పెడితే చాలా మంచిది. ఎలా చేయాలి? బియ్యం పిండి, బెల్లం కలిపి చేసిన పిండి ప్రమిదలు వాడటం ఈ పూజలో కీలకం. దీపాల సంఖ్య ఒకటవ వారం 1, రెండవ వారం 2 దీపాలు, ఇలా 16వ వారం నాటికి 16 దీపాలు వెలిగించాలి. ఒక్కొక్క దీపంలో 2 ఒత్తులు వేసి వెలిగించాలి. పాయసం, చలిమిడి, వడపప్పు, పానకం అమ్మవారికి ప్రీతికరమైనవి.
నియమాలు: పూజ చేసే రోజుల్లో బ్రహ్మచర్యం పాటించాలి. శుక్రవారం నాడు ఉదయం ఉపవాసం ఉండి పూజ తర్వాత సాత్విక ఆహారం, ఉల్లి వెల్లుల్లి లేనిది తీసుకోవాలి. మధ్యలో నెలసరి వస్తే ఆ వారాన్ని లెక్కలోకి తీసుకోకుండా స్నానానంతరం మరుసటి శుక్రవారం నుండి కొనసాగించాలి. మొదలుపెట్టిన చోటే 16 వారాలు పూర్తి చేయడం ఉత్తమం. ఉద్యాపన: 16వ శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. కనీసం 5 లేదా 9 గురు లేదా 16 మంది ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి అంటే జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, దక్షిణ మరియు ఒక పండుతో పాటు అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని వాయనంగా ఇవ్వాలి. ముత్తైదువులు పాదాలకు పసుపు రాసి కుంకుమ పెట్టి వారి దీవెనలు తీసుకోవాలి. పూజ ముగించే ముందు కామాక్షి అమ్మవారి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం పఠించి అమ్మవారి కథను చదువుకోవడం వల్ల సంపూర్ణ ఫలితం దక్కుతుంది. కామాక్షి అమ్మవారి 16 వారాల వ్రత కథ. పూర్వం అగస్త్య మహాముని లోక కళ్యాణం కోసం శ్రీ విద్యా రహస్యాలను తెలుసుకోవాలని హయగ్రీవ స్వామిని ప్రార్థించారు. అప్పుడు హయగ్రీవ స్వామి అగస్త్యుడికి ఈ కామాక్షి వ్రతం గురించి వివరించారు. ఒకప్పుడు పార్వతీదేవి పరమశివుని వివాహం చేసుకోవాలని కోరుకుంది. అప్పుడు ఆమె కాంచీపురంలోని కంపానది తీరానికి చేరుకొని ఇసుకతో ఒక శివలింగాన్ని, పృథ్వీలింగం ప్రతిష్ఠించి తపస్సు ప్రారంభించింది. అప్పుడు శివుడు ఆమెను పరీక్షించడానికి నదికి ఉధృతమైన వరదను పంపాడు. ఆ వరదలో లింగం కొట్టుకుపోతుందేమోనని భయపడి పార్వతీదేవి ఆ లింగాన్ని తన రెండు చేతులతో గట్టిగా హత్తుకుంది. దీన్నే ఆలింగనమూర్తి అంటారు. పార్వతీదేవి కఠినమైన దీక్షను 16 వారాల పాటు ఆమె చేసిన దీపారాధనను చూసి పరమశివుడు ప్రసన్నమయ్యాడు. ఆమె కళ్ళల్లో ఉన్న ప్రేమను చూసి ఆమెకు కామాక్షి అని నామకరణం చేసి ఆమెను వివాహం చేసుకున్నాడు. అందుకే ఈ 16 వారాల వ్రతాన్ని ఎవరు చేసినా వారికి మనసుకి నచ్చిన వారు భర్తగా వస్తారని, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతం మొదటిసారి పార్వతీదేవి పరమశివుడి కోసం ఈ మహిమాన్వితమైన వ్రతాన్ని హయగ్రీవ స్వామి అగస్త్య మహామునికి చెప్పారు. ఈ వ్రతం చేయడం వల్ల వివాహ ప్రాప్తి, సంతాన భాగ్యం, కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. ఈ వ్రతం పూర్తి అయిన తరువాత 16వ వారం ఖచ్చితంగా ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ముఖ్యమైన విషయాలు: మీరు 16 వారాల పాటు ఈ పూజను ఏ సమయంలో మొదలు పెడితే మిగిలిన వారాలన్నీ అదే సమయంలో చేయడానికి ప్రయత్నించండి. అంటే మొదటి వారం సాయంత్రం చేస్తే మిగిలిన 15 వారాలు కూడా సాయంత్రమే చేయడం వల్ల దీక్షకు ఒక క్రమశిక్షణ ఉంటుంది. పూజా సమయం సాయంత్రం అత్యంత శ్రేష్టం. సూర్యాస్తమయం సమయంలో అంటే ప్రదోషకాలంలో సాయంత్రం 5:30 నుండి 7 గంటల మధ్య ఈ పూజ చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవి, కామాక్షిదేవి సాయంత్రం వేళ మన ఇంట్లోకి ప్రవేశిస్తారని నమ్మకం. ఈ సమయంలో పిండి దీపాలు వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది.
ఉదయం కుదరని పక్షంలో సాయంత్రం వీలు పడిన వారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల మధ్య లేదా ఉదయం 8 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవచ్చు. సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సంధ్యా సమయంలో ఈ దీపాలు వెలిగించడం వల్ల ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ పోయి సాక్షాత్తు కామాక్షి అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ముఖ్యంగా పెళ్లి ఆలస్యం అవుతున్న వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకంతో మొదలు పెట్టండి. ఆ కామాక్షి తల్లి దీవెనలు మీకు తప్పక అందుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.